హలో సోపతులు, మీతో ఒక ముచ్చట చెప్పాలి. ఇగో ఈ వీడియోలో అయితే రెండు చేసిన ఒక్కటేసారి చికెన్ కూర అండ్ చికెన్ పకోడీ రెండు చూసి ఎట్టున్నాయో చెప్పుండి. గిరగిర తిరుగుతున్నాయని మీరు గిరగిర తిరగకండి. ఇగో ఇదైతే ఫస్ట్ కూర కోసం అయితే కలుపుకుందామని అయితే తీసుకున్నా. మంచి మెత్త మెత్తటి పీసులు ఉన్నాయి కదా, కూర కోసం కలుపుకుందామా లేకపోతే ఏం చేయాలని ఆలోచించుకొని ఇగో స్టీల్ దాంట్లోనూ అయితే కూర కలుపుకుంటానా. మంచిగా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అండ్ చికెన్ మసాలా, అల్లం పేస్ట్ అయితే వేసిన. అంటే వెల్లుల్లి కూడా కలుపుతాం అనుకోండి, అల్లం పేస్ట్ అని షార్ట్ కట్లో అనేసిన. ఇంకా ఇది అసలుది సిసలైనది పకోడీ కోసం మంచిగా కలుపుకున్న బేసను అండ్ కార్న్ఫ్లోరు అండ్ మైదా అన్నీ వేసి మంచిగా మసాలాలు వేసి కొత్తిమీర వేసి చిన్నగా తరిగి ఇక దాన్ని మంచిగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మంచిగా మ్యారినేట్ అయితే పకోడీ మంచిగా క్రంచీగా వస్తుంది. దాని తర్వాత ఇక చూసుకోండి, ఇక ఇక్కడ కలిపి పెట్టుకున్నది ఉన్నది కదా, దీన్ని అయితే పొయ్యి మీద వేద్దామని అయితే రెడీ చేసుకొని ఇక పొయ్యి మీద అయితే వేస్తున్నా. మంచిగా ఉల్లిగడ్డలు వేగిన తర్వాత దీన్ని అయితే మనం వేసుకొని కొద్దిసేపు గోలియాలి. గోలియకపోతే ఏమవుతుంది, అంత నీళ్ళు నీళ్ళు వస్తుంది. ఇక ఈలోపు పకోడీ కూడా పక్కన పెట్టుకొని చిన్న పొయ్యి మీద పకోడీ వేసుకున్నా. ఆయిల్ తక్కువైందని ఈ వీడియో మధ్యలో ఆపేయాల్సి వచ్చింది. మళ్ళీ తర్వాత ఇగో ఇక్కడ తీసిన మొత్తం కాల్చిన తర్వాత తీద్దాం అనుకున్నా, మర్చిపోయినా తిండి మీద పడి.
లక్షలు లక్షలు ఒక్క అమ్మాయికి కూడా కాదు, డిఫరెంట్ డిఫరెంట్ అమ్మాయిలకు పెట్టిండు.
ఇక పకోడీ అయితే మంచిగా అంటే మంచిగా అయినాయి, కమ్మగా అయినాయి. ప్రీవియస్ కూడా ఒకసారి చేసిన, అది థర్డ్ టైం అనుకుంటా, ఇక ఇది ఫోర్త్ టైము. ఇక ఇక్కడ ఇటు ఇటు పెద్ద పొయ్యి మీద అయితే కర్రీ కూడా రెడీ అయిపోయింది, గుమగుమలాడుతుంది. చూసిండ్రా పొగలు ఎట్లా వస్తున్నాయో. కొత్తిమీర కూడా వేసినాము. ఇక తీసుకొని దంచుడే దంచుడు. ఇక ఇప్పుడు చూడండి పకోడీ. ఇక అసలు ఫైనల్ వీడియోలో ఎంత పకోడీ అయినా చూపెడదాం అనుకుని మర్చిపోయినా ఫ్రెండ్స్. ఇక నన్ను ఆ ఒక్క విషయంలో అయితే మన్నించండి. పకోడీ మాత్రం సూపర్ టేస్ట్ అయినాయి. చూసారా, ఇంత నీట్గా పర్ఫెక్ట్గా మన ఇంట్లో చేసుకొని తినడం బెస్ట్. మా అంటే ఒక గంట కష్టం అవుతుంది అంతే.